తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆలగడ్డలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి, plus or minus.
So crime meeting జరిగేటప్పుడు జనరల్గా ఏమంటే హెడ్ క్వార్టర్ సిఐని కానీ ఒక ఎస్ఐని కానీ వదిలేస్తారు సబ్ డివిజన్ మొత్తానికి. కానీ అక్కడ సబ్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్లో ఏం జరిగినా కూడా వీడుంటే కంట్రోల్ అవుతుందని చెప్పేసి అనే నమ్మకంతో నన్ను అక్కడ హెడ్ క్వార్టర్స్లో వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. సో కాబట్టి ఎక్కడ ఏం జరిగినా వెంటనే ఇమీడియట్గా మేము we have to rush. అప్పుడు నా limits Allagadda rural limits, but Chagalamarri అనేది వేరే ఉంది. సో ఆ చాగలమర్రి లిమిట్స్లో ఏమైందంటే ఒక లీడర్కు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని తాలూకా వైడ్గా ఒక కమిటీలాగా వేసుకొని మంచి గుడ్ షూటర్స్ ఎవరున్నారని చెప్పేసి అని ఆళ్ళగడ్డ రూరల్ అంటే నా లిమిట్స్లో ఉన్న చెంచు వాళ్ళని, ఆ చెంచు వాళ్ళతోనే సహవాసం చేసుకుంటే ఒక సుంకిరెడ్డి అని చెప్పేసి మంచి షూటర్. అంటే వీళ్ళు ఫారెస్ట్లోకి పోయినప్పుడు ఫారెస్ట్ షూటింగ్ కానీ లేకపోతే ఫారెస్ట్ అప్పట్లో ఈ రెడ్ శాండర్స్ తర్వాత ఇవన్నీ కూడా స్మగ్లింగ్ అంతా ఉండేది కదా. సో వీళ్ళతో పాటు మంచి షూటింగ్, అట్లాంటి షూటర్స్ అందరినీ కూడా అప్పుడు ఒక కమిటీ లాగా వేసుకొని వెళ్ళారు. ఆ రోజుల్లో ఎట్లుండేదంటే ఆళ్ళగడ్డ, బనగానపల్లి, ముఖ్యంగా ఈ కోయలకుంట్ల ఏరియాలో ఒక్కొక్కరికి డిబిబిఎల్ వెపన్ ఉండేది, త్రీ వన్ ఫైవ్ రైఫిల్ ఉండేది, స్మాల్ వెపన్ అంటే పిస్టల్ కానీ రివాల్వర్ కానీ వీళ్ళకి లైసెన్స్ వెపన్స్ ఉండేవి. సో ఈ వెపన్స్ అన్నీ మొత్తం తీసుకెళ్ళి అక్కడ చాగలమర్రి విలేజ్లో ఒక లీడర్, మెయిన్ లీడరు, ఆ లీడర్ ఇల్లు మధ్యలో ఇట్లా హైట్ సెంటర్లో ఉంటుంది. ఆ మిద్దెక్కి ఎక్కితే ఆ బిల్డింగ్ అంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అంటే మామూలుగా అప్స్టైర్లో మేడలు అంటారు కదా, పల్లెల్లో మాడీలు అంటారు.
అవును.
సో ఒక మేడ ఉన్న ఇల్లు అదొకటి, ఆ ఊర్లో వేరే ఏమీ లేవు. సో ఆ ఇల్లు మధ్యలో వీళ్ళు ఎక్కితే అవతల పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఊర్లోకి రాలేని పరిస్థితి. ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఏమంటే మహాలయ అమావాస్య అంటాం, దాన్ని పెత్తర్ల అమావాస్య అంటారు ఇక్కడ లోకల్గా. అంటే పెద్దవార్ల అమావాస్య కాబట్టి దాన్ని లోకల్గా స్థానికంగా పెత్తర్ల అమావాస్య అంటారు. ఈ అమావాస్యకు అవతల పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా మేము ఊర్లో పోయి పూజ చేసుకోవాలా, మా పెద్దలకి మేము తర్పణం పెట్టుకోవాలా అని చెప్పేసి అని ఆ రోజు సాంబ్రాణి వేసుకోవాలంటారు స్థానికమైన భాషలో. సాంబ్రాణి వేసుకోవడానికి వాళ్ళు రావాలి. సో సాంబ్రాణి వేసుకోవడానికి వాళ్ళు రావాలని చెప్పేసి అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు ఒకసారి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ఊర్లోకి వీళ్ళు రానియకూడదు అని చెప్పేసి అని ఈ గ్రూప్ రెడీగా ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ చాగలమర్రి తర్వాత ఇన్స్పెక్టర్ గారికి ఉంటుంది. కానీ ఆళ్ళగడ్డ రూరల్ ఎస్ఐ గారు నాకు పెద్దగా, ఎందుకంటే నా జ్యూరిడిక్షన్ కాదు కాబట్టి అంత దాన్ని డీప్గా నేను చూడాల్సిన పని లేదు. బట్ ఆ రోజు నేను హెడ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఎస్పీ మహేందర్ రెడ్డి గారు అప్పుడు మాకు తెలంగాణ డీజీగా చేశారు.
అవును.
ఆయన చాలా బాగా లైక్ చేసేవారు.
ఆయన మహేందర్ రెడ్డి గారు అప్పుడు ల్యాండ్ లైన్స్ మాత్రమే ఉండేవి. వెంకటరామయ్య గారు ఇమ్మీడియట్గా మీరు ఈ చాగలమర్రి లిమిట్స్లో రాంపల్లికి వెళ్ళండి, రాంపల్లిలో జస్ట్ లైక్ వార్ జరుగుతుంది, అటు అటువైపు ఇటువైపు అన్నీ కూడా తుపాకులు తీసుకొని ఫైరింగ్ జరుగుతుంది, అర్జెంట్గా మీరు వెళ్ళండి అన్నారు. సో ఇప్పట్లాగా పెద్ద ఫోర్స్ ఉండేది కాదు. నాకు పోలీస్ స్టేషన్ మొత్తం ఉన్నది ఒక హెడ్ కానిస్టేబుల్, ఎయిట్ మెంబర్స్.
ఉమ్.
అందులో ఒక ఆళ్ళగడ్డ అంటే ఎవరు రారు.
ఉమ్.
బలవంతంగా ఎవరికైనా పోస్టింగ్ వేస్తే కూడా వాళ్ళందరూ కుంటోళ్ళు గుడ్డోళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు. అంటే మెడికల్ లీవ్లో ఉండిపోయేవాళ్ళు. ఓన్లీ ఫైవ్ మెంబర్స్ నాకు ఉన్నది.
అవును. ఆ.
అందులో సెంట్రీని వదిలేసి నేను ఒక మోటార్ సైకిల్ తీసుకొని, motor cycle triple riding offence అయినా ఇంకోటైనా మనము మాకు ఎక్సెప్షన్ అనేది, ఎందుకంటే నేను అట్లీస్ట్ ఇంకొక ఎక్స్ట్రా కానిస్టేబుల్ తీసుకొని పోలేకపోతే ఆ బండి ఎప్పుడు ఇప్పట్లాగా అన్ని బ్లాక్ టాప్ రోడ్లు కాదు, ఎక్కడ పడితే అక్కడ ఆ వాగుల్లో వంకల్లో ఇరుక్కుపోయేటివి.
ఉమ్. పోలీస్కి ఉంది కదండి ఎగ్జామ్షన్.
కనీసం ఎత్తుకొని పోవడానికన్నా వస్తుందని చెప్పేసి అని ఒక కానిస్టేబుల్ ఒక హెడ్ కానిస్టేబుల్ ఇద్దరిని వెనకాల ఎక్కించుకొని సరే వెళ్ళిపోయాను అక్కడ నుంచి. సో దానికి పోవాలి, చాగలమర్రి లిమిట్స్ పోవాలంటే యాక్చువల్గా ఫ్రీగా వెళ్ళిపోవాలని చెప్పేసి అని అంటే ఒకటి చిన్న బోధనం పెద్ద బోధనం అని వస్తుంది. అది సేమ్ వకిలేరు వాగు నేను చెప్పాను కదా, వకుల అనేది అని చెప్పేసి అక్కడ చాగలమర్రి లిమిట్స్ బార్డర్ క్రాస్ చేస్తుంది. అది దాటిన తర్వాత ఈవెన్ కొన్ని లారీలు కూడా వాగులో ఫ్రీగా వెళ్ళిపోతాయి, కింద బండి ఉంది అనమాట ఆ వాగులో పోయేటప్పుడు, అంటే లోపల స్ట్రక్ కాకుండా ఉండడం కోసం.
అవునవును. ఉమ్.
సో ఆ విధంగా మొత్తం అంతా కూడా ఆ రౌండ్ వేసుకొని పోవడానికి టైం పడుతుంది. కాబట్టి నేను స్ట్రైట్ షార్ట్ కట్ ఏదైతే ఉందో అది మామూలుగా బురదమట్టి రోడ్డు, కొంచెం వర్షం వచ్చినడం వలన మెయిన్ హైవే ఏదైతే ఉందో అప్పుడు అది కూడా సింగిల్ రోడ్డే, మెయిన్ హైవేనే సింగిల్ రోడ్డు. ఒకసారి మీరు ఊహించుకోండి, ఇప్పుడు ఫోర్ లైన్ ఏదైతే ఉందో అది అంటే ఆళ్ళగడ్డ కడప ఉంది కదా ఆ రోడ్డు.
ఉమ్. ఉమ్. అవును.
సో నేను ముగ్గురు ఇద్దరు కానిస్టేబుల్ని నేను ముగ్గురు కలిసి బుల్లెట్లు వేసుకొని పోతే మధ్యలో పోయిన తర్వాత ఆ మట్టి రోడ్డు తార్ రోడ్డు దాటిన తర్వాత మట్టి రోడ్లో వెళ్ళిన వెంటనే హండ్రెడ్ మీటర్స్కి స్ట్రక్ అయిపోయింది.
ఉమ్.
వెంటనే పక్కనే చింతకొమ్మిదిండి అనే విలేజ్ ఉంటే ఆ విలేజ్కి వెళ్ళి ఒక ట్రాక్టర్ వేరే వాళ్ళతో తీసుకొని ట్రాక్టర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
చిన్న వాగులు వంకలైనా కూడా ఇది చేస్తుంది. ఇమ్మీడియట్గా ట్రాక్టర్ తీసుకొని వెళ్ళాను. అయితే అక్కడ ఉన్నది ఏమంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇంకొక గ్రూపు ఇమ్మీడియట్గా మొత్తం పెట్రోల్ డీజిల్ అన్నీ మొత్తం ఏదైతే ఫైర్ ఉంటుందో అన్నీ తీసుకొని ఊరిని ఊరిని కాల్చడం అలవాటు అది.
ఉహు.
సో ఇక్కడ నేను ముందే చెప్పాను కదా, డ్రామాటిక్గా మొత్తం గుడ్ షూటర్స్ అందరినీ తీసుకొని వచ్చారు, పైన పెట్టుకున్నారు ఒక పార్టీ.
ఉమ్.
ఇంకొక పార్టీ వాళ్ళకు ఫైరింగ్ అంటే నేను గ్లోరిఫై చేసి చెప్తున్నాను కాదు, కానీ ఫైరింగ్ రాదు ఏమి రాదు, జస్ట్ అప్పటికప్పుడు డైరెక్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వెపన్స్ లైసెన్స్ తీసుకొని వచ్చారు.
ఉమ్.
కొత్త వెపన్స్ పర్చేజ్ చేసుకున్నారు ఆర్మ్స్ డిపో నుండి. ఆ వెపన్స్ మేము వెపన్స్ తీసుకొని పోతాం కదా అని చెప్పేసి అని వీళ్ళు వెపన్స్ తీసుకొని ఊర్లోకి వెళ్తున్నారు.
ఉమ్.
ఆ ఊర్లోకి వెళ్ళే క్రమంలో ఫైన్ పై వైపు నుండి ఫైరింగ్ వస్తుంది ఆపోజిట్ పార్టీ నుండి, వీళ్ళు లోపలికి వెళ్ళాలి. ఈ ఫైరింగ్ జరిగే క్రమంలో ఏమైందంటే పైనుంచి ఈవెన్ చెంచు వాళ్ళు కూడా ఉన్నారని కదా, వాళ్ళు విల్లంబులతో కూడా వేస్తున్నారు, ఫైరింగ్ జరుగుతోంది. సో వీళ్ళు కొత్తగా ఆ రోజే తీసుకున్న తుపాకులు తీసుకొని, అంటే ఆ రోజు అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందంటే లైసెన్స్డ్ వెపన్స్ కొత్తగా తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు ఇంకొక పార్టీ, వీళ్ళు లోపలికి వచ్చిన తర్వాత అందులో ఒకడు ఆ ఫైరింగ్ వస్తూ ఉంటే వాడికి ఏమి అసలు నేను తర్వాత ఫర్దర్ ఇంటరాగేషన్లో నేను అడిగితే ఏమైందంటే, ఎలా కొట్టేవరా నువ్వు అని చెప్పేసి, ఎవరైతే గుడ్ షూటర్ అని చెప్పేసి అని అహోబిలం నుంచి తెచ్చారో అతనికి కరెక్ట్గా ఇక్కడ పడింది చిన్న ఇంజురీ, అంటే త్రీ వన్ రైఫిల్ అనేది ఇక్కడ బుల్లెట్ ఇంజురీ ఉంది.
ఉమ్.
అది ఎంట్రీ ఎప్పుడు కూడా కనిపించి కనిపించుకుంటుంది, బట్ బ్యాక్ సైడ్ చూస్తే ఎగ్జిట్ చాలా పెద్దగా ఉంటే మొత్తం అంతా బ్రెయిన్ అంతా పోయింది ఆ బిల్డింగ్ పై నుంచి.
అది ఎగ్జిట్ పెద్దది ఉంటుంది. ఉమ్. ఉమ్.
సో వెంటనే సో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా వెంటనే ఎప్పుడైతే నేను వెళ్ళానో, సూపర్ మ్యాన్లో కాదు కానీ బట్ ఇమేజ్ అనేది ఉంటే ఆటోమేటిక్గా ఓహో వీడు ఎస్ఐ వచ్చాడు, వస్తే చాలా డేంజరు, అవసరమైతే ఎవరిని చూడడు, ఎవరినైనా సరే ఫైర్ చేస్తాడని చెప్పేసి అని అక్కడ ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరిగే టైంలో ఒకరి మధ్య ఒకరు ఫైరింగ్ జరిగే టైంలో నేను తక్కువ ఫోర్స్ అయినా కూడా పోయేటప్పటికే పోలీస్ ప్రెజెన్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి రెండు గ్రూపులు రిషైన్ అయిపోయి ఎవరంతకు వాళ్ళు పారిపోవడం జరిగింది. ఎలాంటి ఫర్దర్ ఇన్సిడెంట్ జరగకుండా ఆపేయడం జరిగింది. లేకపోతే అట్లగినా కాకపోతే ఏమై ఏమవుతుందంటే ఆ ఫైరింగ్లో ఒకరికొకరు ఇల్లు కాల్చుకోవడము, తర్వాత మనుషులు చంపుకోవడము, ఇంకా ఎంతవరకైనా ఏమైనా జరిగిండేది. సో ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంది. తర్వాత దానిపైన ఒక రివార్డు కూడా రావడం జరిగింది నాకు. సో ఆ ఇన్సిడెంట్ పైన
ఓకే, ఆళ్ళగడ్డలో మీకు అది మరి మర్చిపోలేని సంఘటన.
అట్లాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. బట్ అది ఒక one of the important aspect.
okay, Allagadda తర్వాత ఎక్కడికి వచ్చారండి?
ఎందుకంటే సార్ ఆలగడ్డ తర్వాత నేను వెంటనే ఇమీడియట్గా గోనెగండ్ల రావడం జరిగింది.
ఆ, అక్కడే
గోనెగండ్ల is also ఈ it was under Pattikonda constituency.
Um.
So Pattikonda constituency గోనెగండ్ల ఉన్నప్పుడు కూడా చాలా మేజర్ ఇన్సిడెంట్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా యాక్చువల్గా అంతకుముందు నేను రాకముందు ఈ బండ మీద అగ్రహారం అని చెప్పేసి అని అట్టే స్ట్రెచ్ ఫోర్ మర్డర్స్ జరిగి అక్కడ గందరగోళంగా ఉంటే నేను I was on medical leave, అంటే civil services group one examinations రాయడం కోసం అని చెప్పేసి మెడికల్ లీవ్లో ఉన్నప్పుడే నాకు అక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
అక్కడ ఎలక్షన్స్ ముందే అంటే చాలా సీరియస్ ఎంటైర్ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో అలార్మింగ్గా ఎక్కువ ఫ్యాక్షన్ ఇన్సిడెంట్ జరిగిన విలేజెస్ అన్నీ కూడా గోనెగండ్ల లిమిట్స్లో ఉండేవి.
ఉమ్.
ఇప్పుడు గోనెగండ్ల అనేది పత్తికొండ కాకుండా సబ్సిక్వెంట్గా కోడుమూరు సర్కిల్ కింద ఉండింది, తర్వాత ఎమ్మిగనూరు రూరల్ సర్కిల్ కింద ఉండింది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో ఒక పార్ట్గా ఉంది అది.